Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే మారిపోండి లేదా పారిపోండి అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే అంబటి రాంబాబు ఎపిసోడ్ ఏ స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిందో కూడా మన అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిలో ఉన్న చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి అంబటి రాంబాబు చేసిన కామెంట్స్ ఏదైతే నాకు తెలిసి ఆ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా వాళ్ళ వైఫ్ ఆయనకి పాపం మద్దతుగా కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేశారు. వాళ్ళ పాప ఏదో హడావిడి చేస్తూ ఉన్నారు. కానీ మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు ఎవరైనా సరే, ఒక మహిళ అనే వాళ్ళు ఎవరు కూడా అంబటి రాంబాబు కామెంట్స్ కానీ అంబటి రాంబాబు మాటలకు కానీ మద్దతు ఇవ్వరు. సో అలా ఈరోజు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఎందుకు వచ్చిన గొడవ మహాప్రభు అనుకున్నట్టు ఫీల్ అవుతూ ఉన్నట్టున్నారు. ఫేసులు చూస్తుంటేనే అర్థమవుతా ఉంది. అలా అంబటి రాంబాబు ఎపిసోడ్ ఈరోజు ఏ స్థాయిలో వైరల్ అయింది, ఏకంగా ఈరోజు టీడీపీ క్యాడర్ అంతా కూడా ఆయన మీద తిరగబడే పరిస్థితికి అయితే ఒక సంచలనం రాష్ట్రంలో ఈ ఇష్యూ మాత్రం. అంబటి రాంబాబుని అరెస్టు తర్వాత కొంత టీడీపీ క్యాడర్ శాంతించినట్టు కనిపిస్తున్నప్పటికీ కూడా నిజంగానే గుంటూరులోనూ అటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా నివురుగప్పి నిప్పులా ఉంది టీడీపీ క్యాడర్ పరిస్థితి. అయితే ఇక్కడ చూసిన వాళ్ళకి చాలామంది ఈ టైటిల్ చూస్తే ఏంటి రెచ్చగొడుతున్నట్టుంది కదా ఈ టైటిల్ జనాల్ని టీడీపీ క్యాడర్ అని అనుకోవచ్చు. అది రెచ్చగొడతాం కాదు. రెచ్చగొడితే ఎలా ఉంటుందంటే మనం చూసాం గతంలో YSRCP Macherla local body election సమయంలో మాచర్లకి టీడీపీ నేతలు వెళ్తూ ఉంటే అప్పటికప్పుడు పెద్ద పెద్ద రాడ్లు, పెద్ద పెద్ద కట్టెలు పట్టుకొని వచ్చి ఆ కార్ల మీద కూడా బోండా ఉమ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఆ కార్లు, వాళ్ళ మీద ఏకంగా దాడికి ప్రయత్నించారు. అది రెచ్చగొట్టి ముందే ప్రీ ప్లాన్డ్గా ఏదైతే దాడికి పంపడం అంటే అలా ఉంటుందన్నమాట. అదే చంద్రబాబు నాయుడు వైజాగ్ పర్యటన అమరావతికి వెళ్తూ ఉంటే రైతులు పరామర్శించడానికి ఆయన కారు మీద ముందే ప్రీ ప్లాన్డ్గా రాళ్ళు తెచ్చి పెట్టుకుని రాళ్ళు వేశారు. ఇక అక్కడి నుంచి చూస్తే చంద్రబాబు నాయుడు ఏదైతే పార్టీ ఆఫీస్ మీద, ఆయన పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలను కూడా మనం చూసాం. ఇలా ఇదంతా ప్రీ ప్లాన్ అంటే చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వెళ్తున్నా ముందుగా షెడ్యూల్ ఇచ్చిన ప్రోగ్రామ్ అది. వైఎస్ఆర్సీపీ ఎక్కడో చోట లోకేష్ పాదయాత్రను అడ్డుకోమనో పల్నాడు లాంటి చోట్ల, లేకపోతే చంద్రబాబు నాయుడు కుప్పం వెళ్తే అడ్డుకోమనో ఒక టార్గెట్ పెడుతుంది కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం ఉంటాయి ఇలాంటి దాడులు కానీ ఇలాంటి దౌర్జన్యాలు కానీ. కానీ నిన్న మొత్తం ఎపిసోడ్ మనం చూసినట్లయితే ఒకటి క్లియర్ కట్గా అర్థమైంది, టీడీపీ క్యాడర్ ఎలా ఏ స్థాయిలో వాళ్ళు ఇన్ని రోజులుగా తమ ఆగ్రహావేశాల్ని అణిచిపెట్టుకుంటూ ఉన్నారు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు ముఖం చూసి, చంద్రబాబు నాయుడు నిద్రలేస్తే చంద్రబాబు నాయుడు మాట్లాడే మాట ఏంటంటే, మీరు ఏదైతే వెండెట్టా పాలిటిక్స్కి నేను చోటివ్వను, ప్రతీకార దాడులు నేను ఒప్పుకోను, మీరంతా కూల్గా ఉండాలని క్యాడర్కి ఆయన దిశానిర్దేశం చేస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. అటు పార్టీ నేతల ద్వారా క్యాడర్కి ఆ సందేశం ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే అలాంటి చంద్రబాబు నాయుడు మాట కూడా వినే పరిస్థితి లేదు అనేది మనకు అర్థమైంది ఆ ఒకే ఒక్క ఇష్యూతో. అంబటి రాంబాబు నాకు తెలిసి ఆయన జీవితకాలం రాజకీయాల్లో ఉంటే ఆయన జీవితకాలం ఈ పాపాన్ని ప్రక్షాళన చేసుకోలేరు ఆయన మాట్లాడిన మాటల్ని. గతంలో ఆయన మాట్లాడినట్టు ఎక్కడా కూడా ఆయన వ్యక్తిగతంగా విమర్శలు ఉన్నాయి మహిళల విషయంలో, కానీ ఇప్పుడు దాకా బూతులు మాట్లాడే హిస్టరీ అయితే లేదు అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కానీ. ఒక మంత్రిగా చేస్తున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి హయాంలో. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఏపీఐఐసి చైర్మన్గా కూడా పనిచేశారు. ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. అలాంటి అంబటి రాంబాబు మాట్లాడాల్సిన మాటలు ఇవి. ఇది ఎవరో ప్రోవోక్ చేస్తే మాట్లాడాను, టీడీపీ క్యాడర్ను అడ్డుకుంటే మాట్లాడాను, ఇవన్నీ కూడా మనకి సందర్భ శుద్ధి అంటాం అనమాట. ఏ టైంలో కోపం రావడం సహజమే, వాళ్ళు అడ్డుకుంటే కోపం వచ్చింది, తన ఆగ్రహాన్ని తను చూపించవచ్చు ఏదో ఒక రూపంలో. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకుని ఇలాంటి బూతులు మాట్లాడమా? వాళ్ళ అమ్మని నాన్నని వాళ్ళ తల్లిదండ్రులు కూడా అవమానించేలాగా ఇంత దారుణమైన వ్యాఖ్యలు మనుషులనే వాళ్ళకి వస్తాయా అసలు? ఇక్కడ టీడీపీ క్యాడర్ వ్యవహరించిన తీరు చూసిన తర్వాత నిజంగా ఐ ఓపెనర్ అంట నిన్న జరిగిన ఒక సంఘటన రాష్ట్రంలో. ఆల్మోస్ట్ ఏడాదిన్నర కాలంగా చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఎన్నో రకాలుగా వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు, అటు లోకేష్ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ, మాకు ప్రత్యేకంగా వైసీపీ అంటే కోపం లేదు, but law and order issues తీసుకురావద్దు, మీరంతా అగ్రెసివ్గా వెళ్ళొద్దు, మనం వాళ్ళలాగా మనం కూడా వ్యవహరిస్తే మనకి వాళ్ళకి తేడా ఏంటనే చెప్తున్నారు. కానీ వాళ్ళ మాట కూడా ఈరోజు క్యాడర్ వినే పరిస్థితి లేదు అనేది మనకు అర్థమైంది. అది వాళ్ళ ఎమోషన్లోంచి వచ్చిన నిరసన నిన్న మనం చూసింది అనేది ఒక వెల్లులా పెళ్ళుబుకింది ఆగ్రహవేశాలన్నీ కూడా. ఆయన చంద్రబాబు నాయుడిని ఎప్పుడైతే నిరసన తెలపడానికి వెళ్ళారు, ఆయన వాళ్ళు పరిరక్షణ యాత్రను సంప్రోక్షణ యాత్రను ఏదో పెట్టుకున్నారు వైసీపీ. ఆయన ఆ ఫ్లెక్సీలు తొలగించాలని నిరసన యాత్రలో భాగంగా ఫ్లెక్సీలు తొలగించాలని డిమాండ్ చేశారు. తొలగించకపోతే నేనే తొలగిస్తానని చాలా ఆవేశంగా మాట్లాడారు. ఆయన అడ్డుకోవడానికి టీడీపీ కార్యకర్తలు మొత్తం కొంతమంది కర్రలు పట్టుకొని వచ్చారు, ఎందుకంటే అంబటి రాంబాబు అంత అగ్రెసివ్గా మాట్లాడారు కాబట్టి. అలాంటి టీడీపీ క్యాడర్ కర్రలు పుచ్చుకొని వచ్చింది, నేను ఒప్పుకోవట్లేదు. అయితే ఇక్కడే పోలీసులు వాళ్ళని ఆయన్ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడం కానీ, ఈ క్యాడర్ ఆయన మీద తిరగబడే ప్రయత్నం, ఇదంతా న్యూసెన్స్ నడుస్తూ ఉన్న క్రమంలో అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి అవి ఒక్కసారిగా క్యాడర్ని అదుపు తప్పేలాగా చేశాయి. ఇక్కడ చూస్తే మనం ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్న అంబటి రాంబాబు ఇల్లు తగలబెట్టే ప్రయత్నం చేశారు, ఆయన కార్లు ధ్వంసం చేశారు. వాళ్ళు ఆయన ఆల్మోస్ట్ అంబటి రాంబాబు దొరికితే ఏం చేసేవాళ్ళమో తెలియదు అన్నట్టుగా ఒక వాళ్ళు అంత ఎమోషన్లో అంత ఆవేశంలో వాళ్ళు ప్రవర్తించిన తీరు మనం చూసాం. పోలీసులు కూడా ఒక చిన్న వ్యాన్లో ఆయన ఎక్కించడానికి అరెస్ట్ చేసే క్రమంలో మొత్తం చుట్టూ బాహుబలి సినిమాలో ప్రభాస్ కనుక వాళ్ళందరూ ఎస్కాట్ ఇస్తూ ఉంటారు యుద్ధానికి వెళ్ళినప్పుడు, అలా ఎస్కాట్ ఇచ్చినట్టు తీసుకొచ్చి బయటికి చాలా జాగ్రత్తగా ఆయన్ని దాంట్లో ఎక్కించేసి పోలీసు వ్యాన్లో అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్ క్రియేట్ అయింది, క్యాడర్ వైపు నుంచి ఏ స్థాయిలో ఒక ఆగ్రహం వచ్చింది, ఏ స్థాయిలో ఒక ఆవేశం వచ్చిందంటే ఎవరో చెప్తే రాలా, వాళ్ళ పక్కన కూర్చోనో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడానికి ఒక లోకేష్, ఒక చంద్రబాబు నాయుడు, ఒక పవన్ కళ్యాణ్ ఒకళ్ళు లేరు. చంద్రబాబు నాయుడు ఎక్కడో కుప్పంలో ఒక డెవలప్మెంట్ కార్యక్రమాల్లో గత 3 రోజులుగా ఆయన అక్కడే ఉన్నారు. పైగా చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి అటు నేతలకు కూడా పిలుపునిచ్చారు, అటు ఆయన డీజీపీకి కూడా ఫోన్ చేశారు, లా అండ్ ఆర్డర్ ఎక్కడా కూడా అతిక్రమించొద్దు, మీరు జాగ్రత్త పడండి అని వార్నింగ్ చేశారు. నేతలకు కూడా చెప్పారు క్యాడర్ని కంట్రోల్ చేయమని. ఎవ్వరు పిలుపునిచ్చినా చంద్రబాబు నాయుడు కాదు అలా అనిపించుకున్న వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చెప్పినా కూడా ఈరోజు టీడీపీ క్యాడర్ వినే పరిస్థితి లేదు. ఒక ఎమోషనల్ బాండింగ్తో, ఒక ఎమోషన్తో పార్టీతో అటాచ్మెంట్ ఉంటే ఒక కిరాయి గుండాల్లా కాకుండా ఎలా పద్ధతిగా కార్యకర్తలు చేయగలరు అనడానికి నేను అడుగుతా ఉదాహరణ.
అలాగని శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా క్యాడర్ వచ్చేసి కొట్టేస్తే రేపు ఎవరైనా ఇంకా అలా మాట్లాడితే మళ్ళీ అలాగే కొట్టమని కూడా మనం చెప్పట్లా. కానీ ఇక్కడ కార్యకర్తలు వ్యవహరించిన విధానం ఏదైతే ఉందో వీళ్ళే కదా నికార్సైన కార్యకర్తలు అంటే అనిపించింది నాకు ఆ విజువల్స్ చూసిన తర్వాత. అది ఆ మహిళలా లేకపోతే పురుషులా అన్న తేడా లేదు, చిన్న పెద్ద తేడా లేదు. అక్కడ చిన్న ఏజ్ వాళ్ళు యూత్ ఉన్నారు, ఒక 20-25 ఏళ్ళ యూత్ ఉన్నారు ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళలో. అంతకంటే పెద్దగా 8 years above ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మనం చూసినట్టయితే ఆ విజువల్. అంటే ఆ అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఉద్దేశించి ఆ ఎమోషన్ వాళ్ళది కట్టలు తెంచుకుంది. దాంట్లోంచే ఆగ్రహం కానీ ఆ నిరసన అంటే ఏడాదిన్నర కాలంగా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు విని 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 తమ్ముళ్ళు మీకు ఆగ్రహం వద్దు, ఆవేశం వద్దు అని చెప్తా ఉంటారు ఆయన. విని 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 వాళ్ళు వెక్స్ అయిపోయినారు. ఆ వెక్స్ అయిపోయిన పరిస్థితుల్లో అంబటి రాంబాబు వాళ్ళని ప్రొవోక్ చేస్తున్నట్టు మాట్లాడిన విధానం కానీ, చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఏకంగా బూతులు మాట్లాడిన విధానం కానీ నిజంగానే వాళ్ళు ఎక్కడో వాళ్ళు అంచుకున్న ఈగోని హర్ట్ చేసింది. ఈ క్రమంలోనే వాళ్ళు ఈరోజు తిరగబడే ప్రయత్నం. సో ఇది చూసిన తర్వాత ఇది వైఎస్ఆర్సీపీ నేతలందరికీ కూడా, కేవలం చాలామంది మాట్లాడుతున్నారు బూతులు మాట్లాడే వాళ్ళకే కాదు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇది ఒక వార్నింగ్. ఇది ఎందుకంటే మీరు మారాలి, మారకపోతే సమాజమే, సొసైటీ ఇన్బిల్ట్ వీళ్ళంతా సమాజంలో టీడీపీ కార్యకర్తలైనా ఇంకో కార్యకర్త అయినా సరే ఒక ఎమోషన్ తీసుకొచ్చి ఒక మూమెంట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో మీరు మారకపోతే మీ గతి ఇంతే అని చెప్పే ప్రయత్నం చేశారు. అక్కడ స్పాట్లో ఆన్ the స్పాట్లో పోలీసులు ఆ స్థాయిలో లేకుండా ఉంటే అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పరిస్థితి ఏంటి, ఒకసారి ఆలోచించారా వీళ్ళు? అందుకే ఆయన తగ్గి బయటకు వచ్చి సారీ చెప్తా ఉన్నారు, నేను అనలేదని చెప్తా ఉన్నారు అన్న మాటలు కూడా. కానీ రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది ఫుల్గా ఆయన అన్నట్టు. సరే, కోర్టులు నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఎలా ఉన్నాయనేది తర్వాత మాట్లాడదాం. కానీ ఆ స్థాయిలో ఒక ఎమోషన్ గతంలో మనం చూసాం కూడా, ఎప్పుడు ఇండివిజువల్ బేస్డ్గా ఈ ఎమోషన్ రాదు, కేవలం చంద్రబాబు నాయుడికే వచ్చింది అది. గతంలో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ రోజు అంతే, ఆ రోజు ప్రజలు మొత్తం ప్రాంతాలకు అతీతంగా తిరగబడే ప్రయత్నం చేశారు. ఒక అమరావతిలో అంటే రైతులు స్వచ్ఛందంగా వచ్చి తాము నష్టపోయారు కాబట్టి నిరసన తెలిపారు. కానీ ఒక వ్యక్తి కోసం ఆ స్థాయిలో తిరగబడ్డ పరిస్థితి ఉండదు. మనం తెలంగాణ మూమెంట్ చూసాం, తెలంగాణ రావడం అనేది మొత్తం తెలంగాణ ప్రజల ఆకాంక్ష అది. సో అందుకే అంతమంది ఆ రోజు రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. పోలీసు లాఠీలకు పని చెప్పినా ఎక్కడ వెనక్కి తగ్గకుండా వాళ్ళు ఒక ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేశారు. కానీ ఇది ఒక వ్యక్తి కోసం జరిగిన పోరాటం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు. ఆ తర్వాత దాదాపు ఏడాదిన్నర గడిచిన తర్వాత, అంటే అటు ప్రతిపక్షానికి ఇటు టీడీపీకి ఆ ఎమోషన్ మూమెంట్, ఆ హనీమూన్ పీరియడ్ అయిపోయిన తర్వాత అంతా సైలెంట్గా నిశ్శబ్దంగా రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో జరిగిన ఇది ఒక ఎమోషనల్ దండయాత్రనే చెప్పుకోవాలి. అందుకే ఇప్పటికైనా సరే పోలీసులు అవసరం లేదు, ప్రభుత్వాలు అవసరం లేదు, ఏదైనా సరే అన్నెసరీగా అంటే సమాజానికి ఇబ్బంది కలిగేలాగా ఎవరైనా మాట్లాడినా ఎవరైనా వ్యవహరించినా అతను ఎంత తోపైనా సరే మేము అతని సంగతి తేలుస్తామనే విధంగా ఈరోజు క్యాడర్ తిరగబడింది. అందుకే మీరు మారాలి, ఫస్ట్ ఆ భాష మార్చుకోవాలి. అంటే ఇంకా నాకు ఇది చూసిన తర్వాత సమాజంలో ఇంకా ఎంతో కొంత కాస్త భాష మీద కాస్త గౌరవం ఉన్నవాళ్ళు, కాస్త మంచితనం ఉన్నవాళ్ళు ఉన్నారనిపించింది. ఎందుకంటే ఇలాంటి భాష మాట్లాడుకుంటూ వెళ్తే ఈ జనరేషన్స్కి మనం ఏమి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం?
చట్టసభల దాకా తీసుకెళ్లారు ఇలాంటి దగులుబాజీ భాషని వైఎస్ఆర్సీపీ నేతలు. సో అదే భాషని వీళ్ళు ఇంకా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు, తాము ప్రతిపక్షంలో ఉన్నామన్న విషయాన్ని కూడా మర్చిపోయి. సో అందుకే మీరంతా మారాలి, ఈ భాష విషయంలో మీ చేతల విషయంలో మారాలి. మీరు మారకుంటే మేమే మారేలాగా చేస్తాం, లేకపోతే పారిపోండి అన్న విధంగా చేస్తామన్నట్టు నిన్న ఉరికిచ్చారు వైసీపీ నేతలందరినీ కూడా, వైసీపీ క్యాడర్ని టీడీపీ నేతలు. సో ఇది ఒక లెసన్ చాలామంది నేతలకు, ఇంక్లూడింగ్ టీడీపీలో ఉన్న నేతలకు కూడా. ఎవరైనా సరే అవినీతికి మీ ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా చేస్తామన్నా, ఎవరైనా సరే మాకు అధికారం ఇచ్చారు కదా, మేము చట్టసభలు రిప్రజెంట్ చేస్తున్నాం కదా, అడ్డగోలుగా చేస్తామన్నా సరే, అడ్డగోలు భాష వాడుతూ జనం మీద పడతామన్నా సరే, ఈరోజు సమాజమే తిరగబడే పరిస్థితి వస్తుంది. అందుకే గుంటూరు ప్రజల చైతన్యం అనేది, గుంటూరు దాంట్లో ఓన్లీ టీడీపీ క్యాడర్ లేదు, కామన్ మ్యాన్ కూడా ఉన్నారు చాలామంది ఆ నిరసనలో. గుంటూరు ప్రజల చైతన్యానికి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి.